ఇదిగోనండి నూట యాభై బస్తాలకి లక్ష రూపాయలు తీసుకోండి అరే దేవుడు ఇది తీసుకెళ్ళి బీరువాలో పెట్టు ఇవి తాళాలు అదేంటి చౌదరి గారు పాలేరు చేతికి అంత డబ్బు తాళాలు ఇచ్చారు రోజులు ఎలా ఉన్నాయి వాడు పాలేరుడే కానీ పరాయోడు కాదు మంచినీళ్ళు తాగాలన్నా అడిగి తాగుతాడు అంత నిజాతి పరు అదిగలేదు ఈ నువ్వు

ఈ ఉన్నాయా ఇటువండి నేను అసలు ఆడదానికే పుట్టాల్సింది వచ్చే జన్మలో పడతాను నడవండి ఇదిగోండి తాళాలు అమ్మాయి కాలేజ్ లో దింపస్తాను రోజు లోడ లోడ వాగేవారు ఇవ్వాలని సైలెంట్ అయిపోయారు ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్ సరిగ్గా చదవలేదా మార్కులు తక్కువ వస్తే నలుగురులోనూ తిడతారు మా లెక్చరర్ అసలే కోపీస్టి సర్లే గడియారం ముళ్ళులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు చూసాడనుకో ఇంకా డేంజర్ నాకు తగిలితే పర్వాలేదు ఓర్చుకుంటాను కడ్డీ శరీరం కనుక నా బిందుకేమైందో కవ్వన కాకెట్టేసి అయ్యి బాబోయ్ సుత్ కొట్టేసినట్టు ఎంత చుట్టడిపోయిందో అయ్యి బాబోయ్ బొక్క కూడా పడిపోయింది మాట్లాసాడు వస్తాడుగా బాచేయిందో మళ్ళీ అదో బొక్క ఎందుకు ఆ రాధమ్మ నుంచి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్క అంత తారెట్టుకురా ఎందుకు ఉండ చుట్టి చెవులో ఎట్టుకుందారని ఎందుకేంటి బిందికి పోయింది కదా ప్యాసి వేసుకుందామని దేవుడు నువ్వు రా టైం అవుతుంది నువ్వు వెళ్లిరా తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు ఇప్పుడు బిందితో నీళ్ళు ఎలా కట్టుకురావాలో గోదాట్లో ముంచి ఇంటికాడకి సేరేసేసరికి బిందు నీళ్లు కత్తా శంబుడి నీళ్ళు అయిపోతాయి ఈ ఊరు నాదిరో ఈ నేల నాదిరో ఈ పొలమ నాదిరో రే బాబు ఆ కూరగాయలు ఎక్కడికి అమ్మగారు అవి అయిచ్చేసి మళ్ళీ కోసుకెళ్ళు ఎవరికే మీకేనండి ఎక్కడివి ఇవన్నీ మీ క్లాసు లో గారు లేరండి ఆ తోటలే అండి మాస్టర్ గారు చాలా మంచారు మన పొలంలో పండి కూరగాయలు అప్పుడప్పుడు తీసుకెళ్స్తూ ఉండే చెప్పారండి తను చెప్పడం బానే ఉంది కానీ నేను తీసుకోవటం తప్పే ఉందండి మీ దగ్గర ఉన్న ఎత్తున్నారు వాళ్ళ దగ్గర కూరగాయలు మీకు ఎత్తున్నారు అన్నట్టు మీరు కొడుబిడు తింటారు కదండి దాని అమ్మని కూడా తింటా అయితే నేను బయటకొత్తానండి ఎందుకయ్యా మీకు మామూలు ఎక్కువ చెప్పాలండి అమ్మాయి గారు వెరీ నైస్ గా చాలా నైస్ గాలండి ఎప్పుడు చూసినా చదువే చదవండి కాకపోతే నాలుగు రోజుల నుంచి బాగా ఇబ్బంది పెడిపోతున్నానండి దీనికి ఊర్లో కరెంట్ సరిగ్గా ఉంటలేదండి ఉంటే ఆశ్చర్యం కానీ లేకపోతే ఆశ్చర్యం ఏమి ఉంది అదేనండి దాంతో అమ్మాయి గారు పరీక్షలు సరిగ్గా చదవలేదండి మీరు బాగా స్టిక్ అంట ఓ భయపడిపోతున్నారు ఎందుకు భయం నేను చూసుకుంటానులే థ్యాంక్స్ అండి ఇది తీసుకుని అమ్మగారికి ఇచ్చేస్తాను అలాగే సురమత్త ఇదిగో నీ గ్యాస్ బండ ఈ నెల నుంచి మళ్ళీ పాతి రూపాయలు పెంచారంట మళ్ళీ పెంచారా నా అసలు అయిపోతారు ఎవరు జనాలా గవర్నమెంట్ వాళ్ళు సర్లే కొంచెం పొదుపు అడుకో వస్తాను కొంచెం ఉండరా అయ్యా కాస్త మజ్జిగ తాగి వెళ్దు గాని ఇప్పుడు వద్దులే శ్రమ అనుకోకుండా అందరి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉండేవాళ్ళని తల్లో నాలుకలా ఉండేవాళ్ళు అంటారు ఏంటి మాస్టారు చెప్పకుండా నాక సర్లేండి సరే మీరు అడిగిన మందులు గొట్టం పొద్దున్న ఇది మధ్యాహ్నం టైం కేసుకోండి లేకపోతే తప్ప కట్టేస్తారు ఈ కట్టపోతే మాత్రం నష్టమే ఉందిరా ఏడ్చే వాళ్ళు ఎవరున్నారు ఊరుకోండి అవే మాటలు మీ పుణ్యమాని పిల్లలు నాలుగు అక్షరం ముక్కులు ఎంచుకుంటుంటే ఓ పిల్లలు బాగా చదువుకోండి టాటా ఇదిగో నీ నీకోసం బింది తీసుకొచ్చా ఎందుకు ఇది ఉందగా బడిపోయింది అడిగి పచ్చిత్తాడు ఏంటి మా తాత ఇది అడిగి చెయ్యాలా లేకపోతే ఇంట్లో పెట్టి పూజ చేసుకో సూపర్ ఐడియా మా తాత ఫోటో ఇంట్లో లేదు మా నాన్నది ఎక్స్రే ఉంది దాని పక్కన పూజ చేసుకుంటాను అవును ఇది ఎంత ఎంతైతే నీకు ఎందుకు నెత్తున్నాను కదా తీసుకో నాకేం ఒట్టి అక్కర్లేదు నీళ్లు పోసమ్మంటావా కాసాహా రేపటి నుంచి నీకు కూడా రెండు బిందెలు నీళ్ళు చేస్తాను ఒంటరి గారి నాకెందుకు రెండు బిందెలు నీళ్ళు తాగి నన్ను తాగి తతమై తానసే మంచి నీళ్ళతో తానసేస్తే మంచి రంగు వస్తాం ఏ వద్దులే వద్ద చచ్చిపోయిన బాబు మంచితనం వచ్చింది ఇడికేను కొత్త బింది ఈ ఏడత నుంచి బిందికి ఐదు పైసలు పెంచేస్తాను నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన దేవుడికి తెలిస్తే చాలా సంతోషిస్తాడు పొడటానికి వస్తుంది పట్టుకొని కట్టే దాన్ని పట్టుకోమంటే నవ్వుతావండి నువ్వు అది వస్తున్నా పొడవటానికి చూడండి అది మీ దత్త బాబాకి రాబోతు దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టు నీకు నవ్వు నాటుగానే ఉంటుంది అది నా వచ్చేసరికి నేను ఎంత హడలిపోయినా నీకు తెలుసా చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో 通。<noise> ఇందాకంటే అంబో తెరవింది మరి ఇప్పుడు ఎందుకు పరిగెడుతుంది ఎర్ర జండెలో ఎర్ర ఎర్ర అనిది అక్కడ ఆగిపోయినా ఏమంటుంది నువ్వే చూడు కళ్ళ చూడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు ఎట్టుకుంటారు ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపల ఎట్టుకుంటారు దిష్టి పెడతల్లా దానికి అడ్డంగా ఎట్టుకోరు ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు బరువు బిందుతో ఉన్నప్పుడు సేమ్ అడ్డొచ్చినా సరే రాకే నాకు చేతులు ఖాళీ లేవు మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి పోను బంగారం లాంటి బుగ్గు చేసావు కదరా ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసి నువ్వు కూడా నేలపాలే అవుతావు బతుకంతా ఎక్కేమెట్టు దిగే మెట్టు అయిపోయింది ఇదిగో రామలక్ష్మి ఇది ఎన్నో పింది ఎనిమిది వందల మరి అద్దెస్తావు పుల్లెక్కల గుర్తులేదురా ఎన్నోది ఎనిమిదొందలు ఒక్క బిందు తింటోని అంటే రెండొందల పావల బాకి సర్లే ఉంచు అవి నాలుగు వందలు అయ్యాక దాని జతకి ఏదైనా వేసి నాలుగు జతల బట్టలు కుట్టిస్తాను అప్పుడు బట్టలు ఎక్కర్లేదు నాకు ఫస్ట్ క్లాస్ ఉన్నాయి మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీంచాను పద్దు నాలుగేళ్ళన్నా అవ్వలేదు కానీ ఆ డబ్బులతో సెకండ్ నేను సైకిల్ ఎదురు బాబాయ్ మోత బరువు తొక్కుద్ది చూడు ఐడియా అంటే అది మా బాగా చెప్పవురా అబ్బాయి పెద్ద మనిషి తర్వాత హాగా అని అప్పని సర్లే ఏ దేవుడు హాయ్ ఇలారా

నేనంటే నీకు ఇష్టమేనా ఓ మీరంటే ఇష్టం అమ్మగారంటే ఇష్టం అయ్యగారంటే ఇష్టం మామగారంటే ఇష్టం వీరబాబు అంటే ఇష్టం బిందుల బాబురావు అంటే ఇష్టం మరి హోరి నా క్రీస్తుపురం చెలికాడ ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది మరి నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం మీరంటే అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తుంటి నేనంటే ఇష్టం అన్నావుగా అవును దానికి ప్రేమకులు ఇంకేంటి ఇష్టం నుంచి పుట్టేది ప్రేమంటే నువ్వంటే నాకు ఇష్టం మీకు ఎలా అయింది అవును నీ మీద మనసైంది మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది లబ్డబ్ లబ్డబ్ అని గుండె కొట్టుకుంటూ అనిపించింది అంటే నాకు అనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా మీకేమనిపించింది కలి మూసుకో చెప్తా బాబోయ్ మూతి మీద మూతి పెట్టేలా ముద్దు పెట్టేసారేంటి నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది మొత్తం ఎంత అయింది పన్నెండు రూపాయలు అయిందమ్మా ఏమండి అతను ఒక పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించండి అలాగే అయ్యారు నేను తడికల్ సచివతి కూడా ఇరవై రూపాయలు కూరగాయలు తీసుకున్నాండి డబ్బులు అడిగితే నీ దగ్గర తీసుకోమండి అంటే దాంతో జరగడం మీరు ఇంకా మానలేదు అనమాట అయ్యి బాబాయ్ మానేసేనే నాలుగు రోజుల నుంచి అసలు తన ఇంటి వైపు వెళ్ళలేదు చెప్పు అవును నమ్మగారు అసలు ఈ నాలుగు రోజులు ఆ వైపు వెళ్ళలేదు కాకపోతే తడికల్ సచివతి రెండు మూడు సార్లు మన వచ్చింది అదిగో ఈ జన్మకు మీరు అది అందుకు రాలేదే చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది బాగుండి ఇంకొక క్షణం

ఒకే ఒక మార్గం ఉంది దాన్ని వదిలేడువా కాదు మరి దాన్ని నీకు ఇచ్చి పెళ్ళిడు ఆ పరిశీల సత్యవతతో నాకు పెళ్ళా

కలిపిస్తున్నావేంటి చెప్తా అలా చూస్తున్నావు నీకు ముద్దట్టినందుకు ఏదైనా ఉందా ఉంటుంది ఉండాలనే పెట్టాను మీరు ముద్దెట్టి వెళ్ళిన కాడి నుంచి మతి లేకుండా తిరుగుతున్నాను తిండి పోవాలనిపించట్లేదు నిద్ర తినాలనిపించట్లేదు ఏ పని చేయాలనిపించట్లేదు మీరు చేసిన పనికి ఎలా బాధపడుతున్నానో మీరు కూడా అలాగే బాధపడాలి నేను ఆల్రెడీ బాధపడుతున్నాను నాలో కలిగిన ప్రేమ నీలోనూ కలగాలని ఆ ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియాలని ముద్దు పెట్టాను ఇప్పుడు నాకు నువ్వు నీకు నేను ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటావు మరింత ఇష్టపడతావు కుక్కను కాదు మిమ్మల్ని నిన్ను అనుకున్నా అత్తయ్యా బాగున్నావా నువ్వా ఎందుకు వచ్చావు కృష్ణేణ్ణి తీసుకెళ్దామని రాను అదిగదే భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది చెప్పారా అవునండి అవునే ఆ తడి తెలిసి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు అది అది చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తొరేడు వెళ్ళింది తొరేడు కదా మిత్తుపాడు అసలు నీకు బుద్ధి ఉందా ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ ఆ బాబా బాగున్నావా ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నావు నేను ఎక్కడ నేర్పిస్తున్నాను బాబా అదే సైవ్ మనం పాటించకుండా రోజూ ఎడుతూ వచ్చేస్తుంది చూడు నువ్వు మరోసారి ఆ తడికలు సచివతి ఇంటికి వెళ్ళినా నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది భోజనానికి ఆ నీ ఎందుకు లేవా నీ కాస్తరే ఎందుకు నేను చూసుకుంటానులే రావే పొన్నాడు పెట్టగచ్చుకుంటా చదువుకునే పడక చెత్తతో చెప్తున్నా అవా ఒత్తిదేవా నమ్మకం దా దేవుడు ఆ నీ ఒళ్ళో పడుకోనా ఎందుకు ఇంటికి వెళ్లికెళ్ళిపోతాం మొద్దు నీకేం తెలియదు ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోల్డ్ కొరుక్కుంటూ దూరం దూరంగా కూర్చోరు ఒకరి కౌటిలో ఒకరు అతుక్కుని ఉంటారు తింటారు కాళచాపు అవును నాకు కనుమానం అవుతుంది ఏంటి ఇంతకుముందు ఏమీ అనిపించేది కాదు ఇప్పుడేంటి అదోలా ఉంటుంది అదే ప్రేమ నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా లేకపోతే నన్ను అబద్ధం చెప్తున్నావా పిచ్చివాడా ప్రేమలో నిజం తప్ప అబద్ధం మాస్టర్ అది కంగారు పడాల్సింది తప్పు చేసిన వాడు కానీ ప్రేమించుకునేవాడు కాదు అది కాదు మాస్టర్ పనుంటే తప్ప ఎవరికి గుర్తురాని పేదోడిని పేదోడ్ని లేనివాడిని నన్ను అమ్మాయి గేం చూసి ప్రేమించారు అర్థం కాక అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమ అంటే ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి ఇక ఏ లోటు ఉండదు విడిచి ఈ చేతిని ఇలాగే పట్టుకో అమ్మా ఎన్ని ఎవరోసారి వచ్చినా విడిచిపెట్టద్దు మాస్టర్ చెప్పింది అర్థమైందా ఎందుకు కాలేదు నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు ఓరి నా బంకమట్టి చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని అంటే పెళ్లి చేసుకోమని అయితే ఐగర్ చెప్పి వెంటనే చేసుకున్నా అమ్ము నాన్న చెప్తావా ఒప్పుకోరేమో ఎందుకు ఒప్పుకోరు ఐగర్ నేను అంటే ఇష్టం నువ్వంటే అంటే మరీ ఇష్టం నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు నేను ఒప్పుకోనండే ఈ పెళ్లి జరగదా ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదు అంటే నా కూతురుగా తేమవుద్ది మీరే నాయన చెప్పండి అయ్యారు ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటా అభ్యంతరం వాళ్ళు కుమ్మరాడు అండి ఎట్టా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకు ఎక్కడని బాబు నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా గారు ఎలా రాట్లాడుతున్నాడా నేను చెప్తాను ముందు నీకేమేంద్రావైన అన్యాయం జరిగిపోయింది అక్క రోడ్డు పెళ్ళం కావేశ్వర లేదు అది నా శాతం యాభై ఆరు బిందులు నీళ్ళు వేయించుకుని యాభై నాలుగు నా పద్దం ఆడేస్తాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపిచ్చి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించి అద్దరూ పంచాయితీ అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే తొండం హోటల్లో హోటల్ ఇడ్లీలు రెండు ఇంత సన్నపిండి చట్నీ వేస్తాడు చాలేదు రా అబ్బాయి అంటే ఇంకా ఎంత ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారా దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రే ఈ రోజుల్లో కూడా కులాలు మాతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు పరువు పోద్ది మా బాగా చెప్పారు అయ్యారు అయ్యారు చెప్పలు వచ్చాయి అలాగే రా బాబు అయ్యారు మీతో విషయం చెప్పాలి ఒకసారి రండి ఏంట్రా రండి చెప్తాను ఎక్కడికి నా గొడవ తెలుసుకుంటే వెళ్ళిపోతావు నీ వల్ల కాదంటే చెప్పు నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోతాను పెట్ట కోర్టుకి దాన్ని మాత్రం వదలను నిన్నే ఏంట్రా నేనంటే మీకు ఇష్టమే కదండి కాదని ఎవరన్నారు నేనేమిటి నేను చేస్తాను కదా తప్పకుండా చేస్తాను విషయం ఏంటి చెప్పు నేను ఫ్యామిలీ పడ్డానండి ఆహా పర్వాలేదే నువ్వు మగాడు అనిపించుకున్నావు ఇంతకీ ఆ అమ్మాయి నేను ప్రేమించిందా ముందు ప్రేమిచ్చింది ఆవిడేనండి వెరీ గుడ్ మీరు చెప్తే ఒప్పుకోరు ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందామన్నారు చచ్చా అలా చేస్తే ఐగర్ గారు పరుగుపోతుంది నిజం చెప్తే ఐగారు మన పెళ్లి గ్యాండ్ చేస్తానని చెప్పానండి తప్పకుండా చేస్తాను రా పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను మీరు మనిషి కాదండి ఈ వెంకటేశ్వర స్వామి ఏంట్రా ఇంతకీ అమ్మాయి ఎవరు అమ్మాయి గారేనండి ఎవరు మన రాధమ్మ గారండి ఏంటి గారు అలా అయిపోయారు అభి ఏం లేదురా రాధకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టమేనా రాధ నీకు ఇచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా మీకేనా బాగా చూసుకుంటానండి ఎలా పాలేరు పనిచేసా అది నెలకి నాలుగైదు వేలు దాకా ఖర్చు పెడుతుంది నువ్వెంత కష్టపడినా వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువ సంపాదించలేవు మిగతా డబ్బు ఎలా తెస్తావు ఆ సంగతి అలా ఉంచు రేపు మీ పెళ్లి చేశాక రాధన్ అత్తవారింటికి అదే నీతో నీ ఇంటికి పంపాలి నీకు ఇల్లు లేదు తన్ను ఎక్కడ తీసుకెళ్ళి పెడతావు గుడి మెట్ల మీద గొడ్లచావిడిలోనా పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరుణ్ణి పనికిమాలి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను పెళ్లాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నాన్న మాటలు అంటారు కొత్తయ్య మీరు మాత్రం మాట కాకపోతే అమ్మాయి గారు అంటారు అయితే ఓ పంచే వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు వాడికి లెటర్ రాసిస్తాను నువ్వు వెళ్ళి అతను కలవు అతనికి మంచి ఉద్యోగం ఇస్తాడు ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో కుర్రోడు మంచోడు ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది

నువ్వు ధైర్యంగా ఉండు వస్తాను ఉంటాను మాస్టరు మంచిదిరా ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది గెలిపించుకునే అవకాశం కొందరికి వస్తుంది అది నీకు వచ్చింది ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి బయలుదేరు చూస్తూ చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్క రోజు కూడా ఉండలేదు అత మాట గుర్తొస్తా అదే బాధగా ఉంది నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు నీకు అనిపిస్తాను నీకు నేను గుర్తొస్తే నీ బొమ్మ నా దగ్గర ఉంది చూస్తాను కదా అవును రామలక్ష్మి డబ్బులు వసూలు చేస్తాను ఇగో దేనికి వచ్చే సైకిల్ రమ్మంటావాదే వెళ్ళేది కొత్తూరు అవసరానికి నా దగ్గర ఉన్నాయి బాబాయ్ ఏదో మోమాట పడిపోకో ఏ నిశన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను ఆ మాత్రం నేను ఇవ్వకూడదా నువ్వు తీసుకోకూడదా చామంగా వెళ్ళి లాభం కదా ఆడు నీ దగ్గర పెరిగాడు అందుకే నిన్ను పిలి రాకుండా నువ్వే చూసుకో ఈడేంటోట్టి మొక్క ఎత్తనాడు అనుకుంటున్నావా శనివారం శనివారం బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో ఎత్తాను ఇదిగో బింది అంటే పుసుకుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసి ఎత్తాను అనుకున్నావు ఓ బిందికొచ్చే వచ్చే పావలా ఎత్తాను గుర్తెట్టుకో మళ్ళీ మిస్ మిస్అర్స్టాండింగ్